రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది ఈ సినిమా. నవంబర్ ఒకటి నుంచి రెగ్యులర్ షోలు పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. చెప్పాలంటే ప్రీమియర్లో ఏకంగా ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ తొలి రోజు నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ అఫీషియల్గా ఒక ప్రకటన కూడా ఇచ్చింది పోస్టర్ రూపంలో. మాస్ జాతర సినిమా నాలుగు వారాలు సూపర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. మరి ఇరవై తొమ్మిది రోజులకి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మాస్ జాతర విషయానికి వస్తే ఈ సినిమా తమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటున్నారు అభిమానులు కూడా. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారు, పంచ్ డైలాగులు అదరగొట్టారంటున్నారు. ఈ సినిమాకి ఓవరాల్గా చూసుకుంటే అరవై నుంచి అరవై ఐదు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. తొలి రోజు సూపర్ పాజిటివ్ కలెక్షన్స్ వచ్చాయి. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు ఇరవై కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది. రెండో రోజు పదిహేను కోట్ల మధ్య, మూడో రోజు పది కోట్ల రూపాయల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. మొత్తానికి ఓవరాల్గా నాలుగో వారం నుంచి కాస్త ఆక్యుపెన్సీ తగ్గింది. ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది మిగిలిన సినిమాలు పోటీ ఉండడంతో. ఇక బాలయ్య బాబు అఖండ సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఈ సినిమా థియేటర్లో రిలీజ్కి వచ్చే ముందు ఈ సినిమా అన్నీ కూడా థియేటర్లో అప్పటి వరకు ఆడే అవకాశం ఉందంటూ అనలిస్టులు భావిస్తూ ఉన్నారు. ఇక అక్కినేని నాగార్జున శివ సినిమా కూడా రీ రిలీజ్ అయింది. అదేవిధంగా ఈ సినిమా మొత్తం మూడు సినిమాలు కూడా ఆక్యుపెన్సీని ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మధ్య పంచుకుంటూ ఉన్నాయి. వచ్చే వారం శుక్రవారం శనివారం వరకు ఈ సినిమా అయితే దాదాపు పది నుంచి పన్నెండు శాతం థియేటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. దాదాపు ఇరవై ఎనిమిదో రోజు ఇరవై తొమ్మిదో రోజు ముప్పై నుంచి ఇరవై ఐదు లక్షల మధ్య కలెక్షన్స్ వచ్చాయి రవితేజ సినిమాకి. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక రోల్స్ చేశారు. శ్రీగా స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకి స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకొని ఇదంతా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేసి చేసుకోవడంతో అడవివరం ట్రాన్స్ఫర్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగింది, శివుడి దందాను లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడని తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే.